ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో డిప్యూటీ CM Pawan Kalyan గారి పేరు విరివిగా వినపడుతున్న విషయం తెలిసిందే. కొన్ని నెలల క్రితం జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఎంత ఘన విజయాన్ని నమోదు చేసిందో చూశాం. కూటమి విజయంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడంతో Janasena అధినేత Pawan Kalyan గారు కీలక పాత్ర పోషించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఈ విషయాన్ని చెప్పారు. అయితే ఎన్డీఏ కూటమిలో కీలక నేతగా ఎదుగుతున్న Pawan Kalyan గారికి బీజేపీ హైకమాండ్ కీలక బాధ్యతలు అప్పగించింది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా కొన్ని చోట్ల ప్రచారం నిర్వహించాలని బాధ్యతలు అప్పగించింది. అమిత్ షా, మోడీ లాంటి అగ్రనేతల సూచనతో pawan Kalyan గారు మహారాష్ట్రకు వెళ్లి మహాయుతి కూటమి అభ్యర్థుల తరపున ప్రచారం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక అప్పటి నుంచి Pawan Kalyan గారి పేరు మారుమోగుతోంది. ఢిల్లీలో కూడా Pawan Kalyan గారికి పెద్ద పీట వేస్తున్నారు. మరోవైపు Pawan Kalyan గారి కోసం ఇప్పటికే రాజకీయ నాయకులు, అలనాటి మంత్రులు, మహిళా ఎమ్మెల్యేలు కూడా రెడీ అవుతున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా డిప్యూటీ CM Pawan Kalyan గారి కోసం రోజా గారు వస్తూ ఉన్నారట. కానీ Pawan Kalyan గారు బిగ్ షాక్ ఇచ్చారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు ఈరోజు ఢిల్లీలో పర్యటనలో ఉన్న విషయం తెలిసిందే. కేవలం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నిధులను మళ్లింపు చేయాలని కేంద్ర మంత్రులను సైతం కోరారట Pawan Kalyan గారు. దీంతో గ్రామీణ అభివృద్ధి సాధ్యమవుతుందని Pawan Kalyan గారు ఆశ వ్యక్తం చేస్తున్నారు. దీంతో ప్రజలు జోహార్లు కొడుతున్నారు Pawan Kalyan గారికి.